చాలా ఎక్స్ట్రా, చాలా చాలా ఎక్స్ట్రాలు చేసే షో extra jabardasth. ఈ షో గురించి ఒకటే న్యూస్లు రెగ్యులర్గా నేను చెప్తున్నాను, మరీ రెగ్యులర్గా అవి వస్తూనే ఉన్నాయి. అయితే ఎక్కువగా ఒకరి మీద ఒకరు జోకులు, కమెంట్లు వేసుకునే ఈ షోలో ఈసారి యాంకర్ల మీద పడ్డారు. మొదట ఒక స్కిట్లో కామన్ టాపిక్ ని తీసుకుని సాగిపోయే ఈ స్కిట్లో భాగంగా యాంకర్స్ ఆఫ్టర్ ఒక 10 years, after 20 years తర్వాత ఎలా ఉంటారు, ఎలా పర్ఫామ్ చేస్తారు అంటూ ఫన్నీగా పర్ఫామ్ చేస్తూ ఉంటారు యాక్టర్స్. అందులో మొదటిగా యాంకర్ సుమా అంటూ 10 కోట్ల ప్లస్ అంటూ వస్తారు. మరో యాంకర్ rashmi ని ఇన్వైట్ చేస్తూ గుంటూరు టాకీస్ పార్ట్ 2లో యాక్ట్ చేస్తుందంటూ పిలుస్తారు. ఇక ఫైనల్ గా శ్రీముఖిని ఇన్వైట్ చేస్తూ వీరు ఏం ప్రోగ్రాం చేస్తున్నారు అని అడగగా ఆమె మోకాళ్ల నొప్పులు, నరాల నొప్పులు అనే ప్రోగ్రాంకి యాంకర్ చేస్తున్నాను అంటూ చెప్పుకొస్తుంది. ఇక ఈ స్కిట్ లో వాళ్ళిస్తున్న ఆన్సర్లకి మన జడ్జి గారు naga babu గారు పడి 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 నవ్వేస్తూ ఉంటారు. అయితే ఈ స్కిట్ లో అందరూ యాంకర్స్ అందరూ కట్టుడు పళ్ళుతో వస్తారు. ఎందుకంటే వీరు ఆల్రెడీ యాంకరింగ్ చేసి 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 పళ్ళు ఊడగొట్టుకుంటారనమాట. అంటే వీరి అర్థం పళ్ళు ఊడిపోయినా పర్వాలేదు కానీ ఇప్పుడున్న యాంకర్స్ మాత్రం ప్రోగ్రామ్స్ ని వదిలి వెళ్ళిపోరనో ఏమో. ఏది ఏవైనా extra jabardasth కదా, ఎవరి మీద చెప్పినా, ఎవరి మీద కమెంట్లు వేసినా, జోకులు పేల్చినా ఎక్స్ట్రాగానే ఉంటుంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.